చెక్ చేయి, కనిపిస్తున్నానా నేను? ఒకసారి చెక్ చేయను. పది గంటలు అయిపోయింది. కనిపిస్తున్నాం రే. ఇక్కడ ఎంతమంది చూస్తున్నారు అన్నది మనకేం కనిపించదేమో. హాయ్ ఫ్రెండ్స్, మేము ఒక దట్టమైన అడవి మధ్యలో ఉన్నాం. ప్రెసెంట్ క్యాంపెయిన్ వేసుకొని ఉన్నాము. ఇద్దరు లైక్ చేశారా? కామెంట్స్ ఏమైనా ఎక్కడ చూసుకోవచ్చు? ఫస్ట్ టైం ఫ్రెండ్స్ లైవ్లో లైవ్ రావడము. మనకు లైవ్ ఓపెన్ చేయడం పెద్దగా తెలీదు. ఎవరు నవ్వుతున్నారా? ఓకే, యూట్యూబ్ ట్రెండింగ్ హాయ్, ఎవరది? మేము ఈరోజు ఒక క్యాంపింగ్లో చేద్దామని వచ్చాము. ప్రెసెంట్ అయితే ఒక దట్టమైన అడవి దగ్గర ఉన్నాము. రెండు వైపులా పెద్ద అడవి ఉంటుంది, మధ్యలో ఏమొచ్చి వాటర్ ఫాల్స్ ఉంటుంది. అక్కడ వచ్చి మేము ఇప్పుడు స్టే చేసి ఉన్నాము. ఇదిగో బిర్యానీ వండుకొని తిని చిన్నది ఫైర్ వేసుకొని మంటేసుకొని ఉన్నాము. టార్చ్ లైట్ లేదురా, టార్చ్ లైట్ కిరణ్ ఒకసారి టార్చ్ లైట్. సన్ముఖ్ గారు సేడ్ హాయ్, ఎలా ఉన్నారు సన్ముఖ్ గారు? ఇంకా యూట్యూబ్ ట్రెండింగ్ హాయ్, లైట్ ఒకసారి. ఎంతమంది? ఇద్దరు, ఒక్కరు లైక్. ఓకే, లైట్ రొటేట్ చేసి చూపించవచ్చు అయితే. ఓకే, ఇదిగో ఫ్రెండ్స్, ఎక్కడ ఉన్నామంటే ఇది దట్టమైన అడవి, చీకటి కాబట్టి పెద్ద కనిపించకపోవచ్చు. దట్టమైన అడవి అన్నమాట. ఇక్కడ కొంచెం ఇలా టెంట్ వేసుకున్నాము. వాడు దెయ్యం అనుకుంటారు కూడా, దెయ్యం కాదు మనోడు. ఓకే, ప్రెసెంట్ అయితే గడ్డ దగ్గర ఉన్నాము. వావ్, ఇటు నుంచి మంచులాగా వస్తుంది చల్లగా కదా, కానీ గాలి ఎక్కువ ఉంది. అర్రే, ఇక్కడ మేము టెంట్ వేసుకున్నాము, గడ్డ పక్కనే టెంట్ వేసుకున్నాము. ఇక్కడ ఫైర్ వేసుకొని ఎవర్రా మీరంతా? ఆడి పేరు కిరణ్, లక్ష్మణ్, మహేష్. వీడు కప్పుకున్నాడు కదా, వీడు కెమెరామెన్. లైవ్ అది టెన్ లైక్సా? ఎవరెవరబ్బా వచ్చి టెన్ మెంబర్స్ చూస్తున్నారా? ఎవరెవరు కాదు, ఎవరెవరు చూస్తున్నారు అన్నది ఏమైనా తెలుసుకోవచ్చా? ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది ఎవరు చూస్తున్నారు, ఏం ఎవరు చూడట్లేదు అన్నది. మేము ఫస్ట్ టైం ఇలా రావడం, అంటే క్యాంపెయిన్ వీడియో చేద్దాం అనేసి ఇలాగా అడవుల మధ్యలో వచ్చి ఇలా స్టే చేయడం ఫస్ట్ టైం. వాయిస్ వినిపిస్తుందా? ఎవరన్నా కామెంట్ చేస్తే తెలుసుకుంటాం. నైన్ మెంబర్సా? ఓకే, తొమ్మిది మంది అయినా చూస్తున్నారు. వన్ టూ త్రీ, ఇంకో ఫోర్ మెంబర్స్ ఎక్స్ట్రా. సూపర్ బాగుంది వీడియోస్ అన్న. ఎవరు కామెంట్ చేయట్లేదు. ఏం చేద్దాం, లైవ్ క్లోజ్ చేసేద్దామా? మళ్ళీ ఐదుగురు అయిపోయారు. ఎక్కువ మంది వస్తే ఐదు మంది లైవ్లో వచ్చి ఉండారు, మళ్ళీ ఫోర్ మెంబర్స్ మళ్ళీ లెఫ్ట్ అయిపోయారు. లైక్ ఫోర్ మెంబర్స్ అంటే వన్ టూ త్రీ అంతే. సరే క్లోజ్ చేసేద్దామే.
ఎక్కువ మంది వస్తే మాట్లాడదాం అనుకున్నాం, కానీ టైం కూడా దాటిపోయింది కదా. టెన్ టెన్ ఫార్టీ సిక్స్ అయింది. రాజ్ కుమార్ మంచి hi hi bro. Raj Kumar మంచివాళ్ళ side hi hi. ఇవాళ నిద్ర పడుతుంది ఇక్కడ. ఏమో మనం పడుకుంటాం ఇక్కడ.
పడుకోవచ్చు మామ, పడుకోవచ్చు పడుకోవచ్చు. మరి ఇంత మంచులో చలికి చాలా కష్టంగానే ఉంటుంది.
మేము ప్రెసెంట్ ఒక అడవి దగ్గర ఉన్నాము, క్యాంపింగ్ వీడియో చేద్దామనేసి. కాసే హో యాప్ కహాసే హో ఆప్. రాజ్ కుమార్ భయ్యా హమ్లో రెండు అంటే అడవుల మధ్యలో ఉన్నాము, క్యాంపింగ్ వీడియో చేద్దామనేసి ఒక వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాము, ఒక దట్టమైన అడవి దగ్గర ఉన్నాము. మంటేసుకున్నాము మంటేసుకున్నాము. ఈ నైట్ అంతా ఇక్కడే ఈ అడవిలోనే స్టే చేయాలి. ఓకే రాజ్ కుమార్ कुछ समझ ही नहीं आ रहा.
బ్రో అటు లైట్ కొట్టు బ్రో, గడ్డ కొట్టు.
ओ भैया हम लोग एक जंगल में, हिंदी थोड़ा थोड़ा मालूम है. నైట్ క్యాంపింగ్ వీడియో ఏం చేస్తారు బనాయంగా నవ్వు.
జంగల్ మేము बनाएंगे बनाएंगे
राजकुमार जी मुझे हिंदी मालूम नहीं, आपका तेलुगु मालूम है ना? अच्छा ఓకే. ఒకసారి ఆ లైట్ ఇవ్వు. లైట్ పెద్ద
మరి గుంట పెట్టేసుకోవాలా?
राजकुमार जी हम लोग अभी एक जंगल में तो वाटरफॉल है, ये जंगल है, पूरा जंगल।
राजस्थान से हूँ। ओके ओके, ठीक है जी। हम लोग को ఆంధ్రా సే. వచ్చే రాజ్ కుమార్ అనేసి ఒకరు వచ్చారు, అతను రాజస్థాన్ నుంచి మాట్లాడుతున్నారు, ప్రెసెంట్ స్టార్ట్ చేస్తున్నారు. आंध्रा से हम लोग, मेरा नाम भी राजकुमार है। I am also tribal. Oh, he also. Okay, thank you. రాలేదా? ఈ జాగ్రత్త, క్లోజ్ చేసేద్దామా? మా వాళ్ళు ఇదిగో ఇతను సినిమా చూస్తున్నాడు. ఇతను అనుకున్నాం బ్రేక్ బల్బ్ అనమాట. Okay Raj Kumar ji, bye, good night. Two days తర్వాత ఈ వీడియో అయితే మన మా ఛానల్లో పోస్ట్ చేస్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, నచ్చితే లైక్ కామెంట్ కూడా చేయండి. మేము ప్రెసెంట్ బల్లుగూడ వాటర్ ఫాల్స్ బల్లుగూడ వాటర్ ఫాల్స్లో ఉన్నాము ప్రెసెంట్. రెండు అడవుల మధ్యలో ఉన్నాం అనమాట మేము. Okay ji, good night. First time live చేయడం, మనకేం మాట్లాడాలో తెలియట్లేదు.